జై టిఎస్ఆర్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గంలో ఇంత పెద్ద భారీ ఎత్తుగా వచ్చిన ప్రజలకి, పెద్దలకి, అట్లాగే రాష్ట్ర నాయకులు సొంటి నాగరాజు గారికి, మాల మహానాడు గోవర్ధన్ గారికి, అట్లాగే కడప నుంచి వచ్చిన రమణ గారికి, అట్లాగే ఆవుల బసయ్య గారికి, ఇట్లాగా మాస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీడియా మిత్రులకి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సేవా కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా కోడూరు మండలమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చేసుకుంటా వస్తున్నాం. చాలా సేవా కార్యక్రమాలు కూడా చాలా మందికి ఇంకా తెలియవండి మేము చేసినవి. కరోనా టైంలోనే కానీ కొన్ని రామాలయాలు కట్టించడం కూడా జరిగింది. కొన్ని విధాలుగా వైద్య విద్య రంగాల్లో కూడా అన్ని విధాలు కూడా సాయం చేస్తూ మమ్మల్ని అత్యంత అడుగు నుంచి వచ్చిన కుటుంబం కాబట్టి కష్ట నష్టాలు తెలుసు కాబట్టి ఎవరి కష్టాల్లో ఉన్నా, కష్టమంటే ఒక పేద ఒక బీసీ బీసీ ఎస్సీ ఎస్టీలకే కాదు, ఓసీల్లో కూడా పేద ప్రజలకి పేద అండదండలుగా ఉంటూ అనేకమైన కార్యక్రమాలు వాళ్ళకు కూడా తోడుగా ఉంటూ అన్ని ఆదరాభిమానాలు పొందుతూ ఈ సేవా కార్యక్రమాలు ఇంకా ముందంజుకు నన్ను తీసుకెళ్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ నియోజకవర్గంలో ఆరు మండలాలలో చలివేంద్రాలు వేసవకాలం దాహం తీర్చడానికి ప్రజలకి ఒక ఆలోచన చేసి ఆరు మండలాల్లో కూడా చలివేంద్రాలు చేసి ఈరోజు మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమాన్ని మీ అందరి ముందుకు తీసుకొచ్చడం జరిగింది. నా మిత్రులు, నా స్నేహితులు, నా బంధువులు, నా అనగానే వర్గాలు ప్రజ ప్రజలకు తోడు నాకు ఎప్పుడు ఉంటుందని, వారు మరింత నాకు చేదోడు ఓదోడుగా ఉంటే నేను ఇంకా సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తానని, అట్లాగే అనేకమైన నాయకులు కానీ, అనేకమైన పార్టీ వాళ్ళు కానీ, అనేకమైన రాజకీయం రావాలని కూడా కోరుతున్నారు. నిజంగా నేను రాజకీయాల్లో కనుక వస్తే పేద ప్రజలకి న్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో నేను రావాలనుకుంటే అనుకుంటున్నాను. ప్రజలు కోరుకుంటే వాళ్ళకి నిజంగా ప్రజలు కోరుకొని వాళ్ళకి న్యాయం జరిగింది రాజకీయంలో కనుక అనుకుంటే కనుక వాళ్ళ కోరికపై నేను ఏ రాజకీయ పార్టీలో కూడా ప్రవేశించడానికి కూడా వెనకాడే పరిస్థితి లేదని, అన్ని విధాలుగా కూడా ముందుండి ఏ రాజకీయ పార్టీనైనా ఇచ్చిన సీటు ఆ గెలిపించుకునే ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో కానీ ఈ పేద ప్రజలు అలగాన వర్గాలని మరింత బలోపేతం చేయడానికి నేను ఎప్పుడూ వారి కోరికలపై ముందుండి వారి ఆలోచనలు నెరవేరుస్తానని సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
జై టిఎస్ఆర్.
ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా కోడూరు గ్రామంలో పుట్టి, పేదరికంలో పుట్టి, అట్లాగే అట్టడుగు వర్గంలో పుట్టి, పేదవర్గం నుంచి ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి టిఎస్ఆర్ గారు తాను పడిన బాధలు, కష్టాలు గుర్తెరిగి అవి మర్చిపోకుండా పదిహేను సంవత్సరాలుగా ఈ సమాజంలో ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క ఇబ్బంది పడుతున్న వ్యక్తికి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసిన గొప్ప దాతృత్వ గుణం కలిగినటువంటి వ్యక్తి మన టిఎస్ఆర్ గారు.
ఆయన అనేక సందర్భాల్లో హిందూ హిందూ దేవాలయాలకి ధనం ఇవ్వడం కానీ, చందాలు ఇవ్వడం కానీ, ఒక రామాలయం నిర్మించడం, అలాగే క్రైస్తవ మత ప్రార్థనలకు సంబంధించి ముందడుగులో ఉండటం, పాస్టర్లను కూడా చాలా వరకు ఆయన అన్ని విధాలు ఆదుకోవడం, క్రైస్తవులకి సేవ చేయడం, అట్లాగే ఇక ఆపదలో ఉన్నప్పుడు కరోనా సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ ఇప్పుడు చూసుకుంటే వేసవిలో మంచినీళ్ళ అవసరం ఉంటుందని చెప్పేసి ముందుగా గుర్తెరిగి అందరికంటే ముందు చలివేంద్రాలు ఆరు మండలాల్లో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి ముందు చూపున్నటువంటి వ్యక్తి, సేవాగుణం కలిగినటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు తప్పకుండా ఆయన్ని ఆదరిస్తాయి. ఎందుకంటే దశాబ్దాల కాలంగా ఈ నియోజకవర్గంలో ఒకే సామాజిక వర్గం కంచుకోటగా పేరు చెప్పబడతా ఉంది. వారికి మాత్రమే టికెట్ పరిశీలన జరుగుతూ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక వర్గం నుంచే టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేయడాన్ని చాలా మంది వెనకబడిన వర్గాల వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. తమ సామాజిక వర్గం నుంచి కూడా ఇలాంటి సామాజిక సేవా గుణం కలిగిన వారు, ఆర్థిక పరంగా మరి యొక్క ఆదరణ కలిగిన వారు, సేవ చేసేవారిని తీసుకుని ముందుకు వస్తే తమ యొక్క అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఈ వర్గాలు ఎంతో కాలంగా కలలుకంటూ ఎదురు చూస్తున్నాయి. ఈ సందర్భంలో ఇటువంటి వ్యక్తులకి టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా గెలుపు ఖాయమని చెప్పేసి కృష్ణా జిల్లా మాల మహానాడు తరఫున తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ఆలోచన ఈ రాజకీయ పార్టీలు చేయాలి. సేవా దృక్పథం కలిగిన వ్యక్తుల్ని సమర్థించాలి, ప్రోత్సహించాలి. ఈ నియోజకవర్గంలో ఇక్కడ కులగణన ప్రకారంగా బీసీలు అరవై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు, ఎస్సీలు యాభై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇంకా ఎస్టీలు మైనార్టీలు కలుపుకుంటే లక్ష యాభై వేల పైచీలకు ఉంటారు. మరి ఇంత మెజార్టీ ఓటు కలిగినటువంటి బలహీన వర్గాల్ని ఎందుకు ఈ రాజకీయ పార్టీలు విస్మరిస్తున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తున్న తిరుపతి శ్రీనివాసరావు గారిని రాజకీయ రంగ ప్రవేశం చేసి వస్తే ఈ పేద వర్గాలన్నీ, అట్టడుగు వర్గాలన్నీ ఆదరిస్తాయని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ రావాలని కోరుకుంటూ ఈ సేవా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ మా వంతు కృషిగా మీరు చేసే కార్యక్రమాల్లో అన్ని రకాలుగా అండదండలు తోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకి మేము మద్దతునిస్తూ విరమించుకుంటున్నాం. ధన్యవాదాలు.
మరి ఈ రోజున టిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మరి ఆత్మ బంధువులు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలందరికీ ఆత్మ బంధువుగా నిలుస్తూ మరి గతంలో కరోనా టైంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై కోట్ల రూపాయల పైనే వెచ్చించి రాష్ట్రంలో ఉన్న నిరుపేదలకు అందరికీ అండగా ఉండి ఆ రోజున ఆ కరోనా మహమ్మారి నుంచి హలో లక్షలు అంటున్న పేదలందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి టిఎస్ఆర్. మరి అదేవిధంగా నేను పుట్టిన గ్రామానికి ఏదో చేయాలని ప్రతి సంవత్సరం కూడా ఒక కోటి రూపాయలు వెచ్చించి ఆ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలకి, అలాగే ఉన్న సంఘ సంస్కర్తలకి, అలాగే క్రిస్టియన్ సోదరులకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ నిరంతరం నేనున్నానంటూ సేవా కార్యక్రమంలో ముందున్నటువంటి టిఎస్ఆర్ గారికి బీసీ సంఘాల తరఫున అభినందిస్తూ, మరి అదేవిధంగా ఈ రోజున మూడు మండలాల్లో కూడా నాగాయలంక, కోడూరు, అవనిగడ్డ మండలాల్లో మరి వేసవికాలం సమయంలో దాహం తీర్చే విధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మరి ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలని ఆశిస్తూ, మా తరపున బీసీ సంఘాల తరపున రాజకీయాల్లో రావాలని మేము ఎప్పటి నుంచో ప్రోత్సహిస్తున్నా, నేను సేవ చేస్తాను, రాజకీయాలు నాకు వద్దు అంటున్న టిఎస్ఆర్ గారిని, మరి అలాగే విధంగా అవనిగడ్డ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ ఒక ఆశాజ్యోతిగా నిలవాలని మేమంతా ఎప్పటి నుంచో అడుగుతున్నాం. కానీ మరి మిగతా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల వల్ల గతం నుంచి ఈ నియోజకవర్గం కాపు నియోజకవర్గంగా పేరు పడింది, మాకు ఎవరండి అనే సందర్భాలు చాలా వచ్చినాయి. అలాంటి నియోజకవర్గాల్లో కూడా మరి మంగళగిరిలో ఆర్కేని కూడా మాకొద్దు, ఆర్కే బీసీలని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నాడని ఆర్కేకి సీటు ఇవ్వకుండా చేసిన ఘనత బీసీ సంఘాలది. ఎందుకంటే బీసీ సంఘాల మీటింగ్ పెడితే ఆయన ఫ్లెక్సీలు పీకించే పరిస్థితి చేశాడు. మరి అలాంటి వ్యక్తిని కూడా గద్దె దింపే బలం సామర్థ్యం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలుచుకుంటే ఏదైనా చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజున ఆర్కేని కూడా గద్దె దించి మీరు రాజీనామా చేయండి, లేకపోతే బీసీల సీటు అని జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా బీసీలకి అవకాశం కల్పించండి, మా బీసీలో కూడా మీకన్నా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, మీకన్నా ఎక్కువ సేవ చేసేవాళ్ళు ఉన్నారు, మీకన్నా మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారని గతం నుంచి చెబుతూ వస్తున్నాం. అదేవిధంగా మేము కూడా ప్రోత్సహిస్తున్నాం టిఎస్ఆర్ గారిని ఈ రోజు నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేయాలని మేము కోరుతున్నాం. మరి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రజలందరూ ఆశీస్సులు ఉంటే కనుక ఖచ్చితంగా రావాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలను ఇంకా ఎన్నో ముందుకు చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అవనిగడ్డ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.